హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానెల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో విశాలాక్షిదేవి శక్తిపీఠం గురించి తెలియచేస్తున్నాము. విశాలాక్షీదేవి విఖ్యాత వారణాస్యాం శివాంతికే నిరతాన్న ప్రదాత్రీద నిర్భాగ్య జనసంతోషిని. శక్తిపీఠాల ఆవిర్భావం గురించి క్లుప్తంగా. నిరీశ్వరయాగంలో దక్షుని శివనింద భరించలేక సతీదేవి యోగాగ్నిలో ఆత్మాహుతి చేసుకోగా దుఃఖితుడై జగద్రక్షణ విస్మరించిన శివుని దృష్టి మరల్చుటకు సతీదేవి పార్థివశరీరం సుదర్శన చక్రంతో విష్ణువు ఖండించాడు. సతిశరీరభాగాలు ఏభైఒక్క ముక్కలుగా భూమిపై పది యాభై ఒకటి సతి శక్తిపీఠాలుగా రూపుదిద్దుకొన్నాయి. అందు పద్దెనిమిది అష్టాదశ శక్తిపీఠాలుగా ప్రసిద్ధి చెందాయి. భైరవుడిని సందర్శించే యాత్రికులు మాత్రమే శక్తి పీఠాన్ని సందర్శించిన ఫలితం పొందుతారని చెబుతారు. అష్టాదశ శక్తిపీఠాలలో సతీదేవి శరీరభాగములలో కుడిచేయి భాగం పదిహేడో శక్తిపీఠం వారణాసి, కాశీ నందున్న విశాలాక్షి శక్తిపీఠంగా అవతరించిందని స్థలపురాణం. శక్తిపీఠం కాశీలోని విశ్వేశ్వరుడి ఆలయానికి సమీపంలో గంగానది ఒడ్డున మీరాఘాట్ అనబడు మణికర్ణిఘాట్ వద్దుంది. ఆలయంలో రెండు విగ్రహాలు దర్శనమిస్తాయి. ముందున్న ఉత్సవ మూర్తి పెద్దది, వెనుకభాగంలో కనిపించే చిన్న విగ్రహం శక్తిపీఠం. దేవిని ఆది విశాలాక్షిగా అర్చిస్తారు భక్తులు. శివుడి వైభవాన్ని కళ్ళు పెద్దవిచేసి చూసిన దేవికావున విశాలాక్షి అని పేరు వచ్చిందని ప్రతీతి. దేవీ పురాణమునందు కాశీనందలి విశాలాక్షి ఆలయం గురించి చెప్పబడినది. శక్తిస్వరూపం విశాలాక్షి పేరుతోనూ ఆమె రక్షకుడైన భైరవుడు కాలభైరవ రూపంతో వారణాసినందు స్థాపితమైనారు. సతీ శరీరంనందు ఖండింపబడిన కుడిచేయి శక్తిపీఠంకాగా కుడి చెవిరింగు పడిన ప్రదేశమే మణికర్ణిఘాట్ అని నానుడి. గరుడ పురాణమునందు మోక్ష స్థలములుగా అయోధ్య, మధుర, హరిద్వార్, వారణాసి, అవంతిక, ఉజ్జయిని, ద్వారక మరియు కాంచీపురము తెలుపబడియున్నవి. స్కందపురాణం ప్రకారం వ్యాసమహర్షికి వారణాసిలో ఎవరూ ఆహారం ఇవ్వక కాశీని శపించకబోగా విశాలాక్షి అన్నపూర్ణ రూపంలో కుటుంబ స్త్రీగా ఆహారం పెట్టింది. విశాలాక్షి ఆలయంలో భాద్రపద మాసం కృష్ణపక్షం మూడవ రోజున ఆనగా తదియ రోజు జరుపు కాజలి టీజ్ పండుగ వలన బాగా ప్రాచుర్యం. ఆలయంలో భక్తులకు మానసిక ప్రశాంతత కలుగుతుంది. భక్తులు ఆలయం దగ్గరలో ఉన్న గంగనందు స్నానం చేసి విశాలక్షీదేవిని పూజిస్తారు. అమ్మవారికి జరుపు పూజలు, సమర్పణలు, శ్లోకపారాయణ విశేషమైన ఫలితము ఇచ్చునని భక్తుల నమ్మకం. విశాలక్షీదేవిని ముఖ్యముగా వివాహము కాని బాలికలు వివాహం జరుగుటకు సంతానంలేని దంపతులు సంతానం కొరకు పూజించేదరు. భక్తులు విశ్వనాథుని, అన్నపూర్ణ ఆలయాలతోపాటు విశాలగ్ది ఆలయము సందర్శిస్తారు. ఆలయములో రెండుమార్లు నవరాత్రి ఉత్సవాలు జరుపుతారు. అక్టోబరు నెల లేదా ఆశ్విజ మాసంలో అశ్విన్ నవరాత్రి, రెండవది మార్చి నెల లేదా చైత్ర మాసంలో బహుళపక్షంలో వచ్చు నవరాత్రి.
నవరాత్రి తొమ్మిది రోజులలో ఆసక్తికలవారు కాశీలో నవదుర్గల ఆలయములు దర్శించవచ్చు. దేశంలో కాశీ విశాలాక్షి, కాంచీపురం కామాక్షి, మధురమీనాక్షి ముఖ్య ఆలయాలు. ఆలయము ఉదయం ఆరు గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు తెరచి ఉంటుంది. ఆలయ సమీపంలో వసతి గృహాలు మరియు హోటల్స్ కలవు.